ఓం నమః శివాయ్. మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. ధనుస్సు రాశి. ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు మే 2025 12వ తేదీ సోమవారం, వైశాఖ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి నాడు స్వాతి నక్షత్రంలో వారియన్ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:53 నుండి మధ్యాహ్నం 12:42 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:11 నుండి 8:56 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. ధనుస్సు రాశి. ఈ రోజు ఒక రహస్య వ్యక్తి లేదా ప్రేమ సంబంధం మీ నిద్రను హరించేస్తుంది. వివాహం జరిగే అవకాశం కూడా ఉండవచ్చు. ఎటువంటి ప్రతికూల పరిస్థితిలోనైనా శారీరక నియంత్రణను కాపాడుకోండి మరియు మీ మనస్సు నుండి అన్ని రకాల భయాలను తొలగించుకోండి. త్వరలో మీ కలలన్నీ నెరవేరుతాయి. కొంచెం ఓపిక పట్టండి. జీవితంలోని ఈ దశ మీ వృత్తి జీవితాన్ని అనేక మంచి మరియు విద్యాపరమైన అనుభవాలతో ఆశీర్వదించబోతోంది. మీ శక్తి మీ అన్ని ఒప్పందాలు మరియు పనులలో మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు ఏ పని ప్రారంభించినా ఈరోజే దాన్ని పూర్తి చేయండి. ఆలోచించండి, అర్థం చేసుకోండి మరియు తరువాత పని చేయండి అనేది ఈ రోజు మంత్రం. అదృష్టం పరంగా ఈ రోజు మీకు మంచి రోజు కానుంది. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన యాత్రకు కూడా సిద్ధం కావచ్చు. మీ వైవాహిక జీవితంలో కూడా చాలా ఆనందం ఉంటుంది. మీ పిల్లల భవిష్యత్తు కోసం పెద్ద పెట్టుబడి పెట్టడం గురించి కూడా మీరు ఆలోచించవచ్చు. మీరు మీ వ్యాపారంలో కొంత తెలివిగా నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. లేకుంటే మీ నిర్ణయాలు ఏవైనా తప్పు అని నిరూపించబడవచ్చు. మీ లక్షణాలు మరియు మానసిక శక్తుల కారణంగా మీరు కోరుకున్నది సాధించగలరు. మీ ప్రేమను వ్యక్తీకరించడానికి విభిన్న మార్గాలను అవలంబించడం మర్చిపోవద్దు. ఇది మీ శృంగార జీవితాన్ని మరింత ఘాటుగా చేస్తుంది. ప్రయాణించేటప్పుడు భద్రతను పూర్తిగా జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు మీ హృదయ కోరికలను మీ భాగస్వామికి తెలియజేయండి. తద్వారా మీరిద్దరూ భావోద్వేగపరంగా కనెక్ట్ అయినట్లు భావిస్తారు. మీరు మీ భాగస్వామి నుండి కూడా ఆమోదం పొందుతారు మరియు ఈరోజు మీ బోరింగ్ జీవితం ఉత్సాహం యొక్క సువాసనతో నిండి ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మర్చిపోవద్దు. ఏ సంబంధంలోనైనా, అది ప్రేమ అయినా లేదా మరే ఇతర సంబంధమైనా, మీ ముందు ఉన్న వ్యక్తికి అబద్ధం చెప్పకండి మరియు ఏదీ దాచకండి. ఇది తరువాత ఆ సంబంధాన్ని ముగించవచ్చు. మీరు చాలా కాలంగా ఆర్థిక సంక్షోభంతో పోరాడుతుంటే మీరు చాలా నిరాశకు గురవుతారు.
మేము ఎటువంటి పరిస్థితిని అయినా పూర్తి ధైర్యంతో ఎదుర్కోవడానికి ప్రయత్నించాము. దేవునిపై విశ్వాసం మరియు నమ్మకం మిమ్మల్ని ప్రతి పరిస్థితిలోనూ విజయవంతం చేశాయి. ఈ ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి దేవుడు త్వరలో మీకు ఒక మార్గాన్ని తెస్తాడని మీకు నమ్మకముంది. వ్యాపారంలో భారీ నష్టం వాటిల్లింది. దీని కారణంగా మీపై చాలా అప్పులు పేరుకుపోవచ్చు. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి కారణంగా మీరు భారీ ఆర్థిక నష్టాన్ని చవిచూశారు. మనసులో అశాంతి, అసహనం ఉండవచ్చు. తొందరపాటు పనులు పూర్తి చేయడంలో అడ్డంకులు సృష్టించవచ్చు. మీ ముందుకు వచ్చే సవాళ్లను ఓర్పు మరియు సంయమనంతో ఎదుర్కొంటూ ముందుకు సాగడానికి ప్రయత్నించండి. ఈరోజు కాకపోయినా రేపు మార్గాలు వాటంతటా అవే తెరుచుకుంటాయని మీకు నమ్మకముంది. మీ ప్రయత్నాలు మరియు ఉత్సాహం తగ్గనివ్వకండి. ఈ రోజు మీ ప్రణాళికలు లేదా పని పూర్తయ్యే అవకాశం తక్కువ, కానీ రాబోయే సమయం మీకు కొత్త అవకాశాలను తెస్తుంది. ఒకరిలో తప్పులు వెతకడం కంటే మీ స్వంత ఆలోచనలను శుద్ధి చేసుకోవడం మంచిది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా అభివృద్ధి చేయడానికి ఇది అనుకూలమైన సమయం. మీకు ఏవైనా కోరికలు ఉంటే వాటిని మీ ప్రియమైన వారితో పంచుకోండి. ఈ బోరింగ్ జీవితం నుండి మీకు స్వేచ్ఛ కావాలి మరియు దీనికి మీకు చురుకైన మనస్సు అవసరం. లాభాలను లెక్కించడానికి మరియు మీ స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి ఈ రోజు మంచి సమయం. మానసిక ఉద్రిక్తత మరియు సంఘర్షణ కారణంగా మీరు ఈ రోజు అశాంతితో బాధపడవచ్చు, కానీ మీ అమ్మమ్మ, అమ్మమ్మ లేదా ఇతర పెద్దల మద్దతు మీకు ఉపశమనం కలిగిస్తుంది. ఈ వారం ప్రేమ సంబంధాలకు మధ్యస్థంగా ఉంటుంది. ఇందులో లైంగిక ఆనందం పొందే అవకాశం కూడా ఉంది. మీ జీవితంలోని ఈ అద్భుతమైన దశలో మీరు ఉత్సాహంగా మరియు అదృష్టవంతులుగా భావిస్తారు. ఈ అద్భుతమైన ప్రేమ సమయంలో మీరు మీ సంబంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. మీరు మీ ప్రేమికుడితో సమయం గడపడం ఆనందిస్తారు మరియు అతని వామె కోసం ఏదైనా భిన్నంగా చేయగలరు. మీ సంబంధానికి విలువ ఇవ్వండి, మీ భాగస్వామికి సమయం ఇవ్వండి మరియు వారు ప్రేమించబడుతున్నారని భావించేలా చేయండి. ముఖ్యంగా అతిగా ఆలోచించడం వల్ల మీరు మానసిక ఒత్తిడిని అనుభవించవచ్చు. మీ శారీరక ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి, ఎందుకంటే మానసిక ఒత్తిడి కూడా మిమ్మల్ని శారీరకంగా అస్వస్థతకు గురిచేస్తుంది. సరైన విశ్రాంతి మరియు వ్యాయామంతో మానసిక ప్రశాంతతను పొందండి. మీ సామాజిక నిబద్ధతల కారణంగా ఈరోజు మీరు చాలా బిజీగా ఉంటారు. కార్యక్రమాలు లేదా గృహ సందర్భాలు మీ సమయాన్ని పూర్తిగా ఆక్రమించవచ్చు. దీని కారణంగా మీరు ఈరోజు సామాజిక నిబద్ధతను ఆస్వాదిస్తారు. మీరు ధ్రువ నక్షత్రంలా ప్రకాశిస్తారు కాబట్టి ప్రజల దృష్టిని సులభంగా ఆకర్షిస్తారు. ఈ వేడుక మీరు పాత మాధ్యమాన్ని కనుగొనటానికి లేదా ముందుకు సాగడానికి సహాయపడే గతంలోని వ్యక్తితో తిరిగి కనెక్ట్ అవ్వడానికి దారితీయవచ్చు. ఇటీవల జరిగిన నష్టం లేదా నష్టం వల్ల మీరు ప్రభావితమై ఉండవచ్చు.
మీ ఆలోచనలతో ఒంటరిగా ఉండటానికి సమయం కేటాయించండి. మిమ్మల్ని బిజీగా ఉంచే రహస్యాలను కనుగొనండి. నిద్ర మరియు విశ్రాంతి ముఖ్యమైనవి. మీ కలలు మీకు జ్ఞానాన్ని ఇవ్వగలవు. వీటిని రాసుకోండి. ఈ నెలలోని ఈ కాలం మిమ్మల్ని కొత్త కోణాలను కనుగొనడానికి ముందుకు తీసుకెళుతుంది. ఈరోజు ఏదైనా చేసే ముందు రెండుసార్లు ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యమైన పనులు చేయడం మానుకోండి. విజయం సాధించాలంటే విజయం సాధించాలనే మీ కోరిక మీ వైఫల్య భయం కంటే బలంగా ఉండటం ముఖ్యం. మీ దుఃఖాన్ని రహస్యంగా ఉంచకండి. మీ ఆరోగ్యం మీకు ఆందోళన కలిగిస్తుంటే శాంతి మరియు మార్గదర్శకత్వం కోసం మీ కుటుంబం మరియు స్నేహితుల సలహా తీసుకోండి. అకస్మాత్తుగా అందిన డబ్బు మీ ప్రణాళికలను నెరవేర్చడంలో మీకు సహాయపడుతుంది. చెడును నివారించండి మరియు ప్రకృతిని ఆస్వాదించండి. మీ హృదయంలో దాగి ఉన్న కోరికలకు వ్యక్తీకరణ ఇవ్వండి. మార్పులేనితనం మరియు విసుగును వదిలించుకోవడం ద్వారా మీ ఊహాశక్తి పెరుగుతుంది. అకస్మాత్తుగా మరియు ప్రణాళిక లేని ప్రయాణం జరిగే అవకాశముంది. ఈ ప్రయాణం మీకు కొత్త ఆలోచనలు మరియు అనుభవాలను తెస్తుంది. మీ లక్ష్యాలను చూసి ప్రజలు నవ్వకపోతే మీ లక్ష్యాలు చాలా చిన్నవి. ఒక వ్యాపార సమావేశం మీకు అనుకూలంగా మారే అవకాశముంది. మీరు ఈరోజు ప్రశాంతంగా ఉంటారు కానీ దృఢంగా ఉంటారు. మీరు చాలా ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకున్నారు. కార్యాలయంలో సానుకూల మార్పులు ఉంటాయి. పాత స్నేహితుడిని కలిసే అవకాశం ఉంది. మీరు ఇంట్లో ప్రశాంతంగా మరియు సంతృప్తిగా ఉంటారు. మేధోపరమైన వృద్ధి ఉంటుంది. మీ ప్రియమైన వారి నుండి మీరు కొన్ని సంతోషకరమైన వార్తలను వింటారు. మీరు ఇప్పటికే కొన్ని పాలసీలు చేసుకుని ఉంటే ఈ రోజు పెట్టుబడికి అనుకూలమైన రోజు. ఒకరి పట్టుదలపై పెట్టుబడి పెట్టడం వల్ల మీకు సరైన ఫలితాలు రావు, కానీ మీరు లోతైన పరిశోధన చేస్తే సరైన నిర్ణయానికి చేరుకోవచ్చు. మీ పెట్టుబడులు మీ దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించడంలో సహాయపడతాయి. కాబట్టి పరిస్థితిని జాగ్రత్తగా అర్థం చేసుకున్న తర్వాత పెట్టుబడి పెట్టండి. దీనితో పాటు ఈ రోజు మీ శుభ దిశ ఉత్తరం. ఖచ్చితంగా ఈరోజు ఉత్తర దిశలో వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఈరోజు ఇనుము దానం చేయండి, మీ ఆదాయం పెరుగుతుంది.